శేషముగా నిర్వశేషముగా మునిరుణము తీర్చుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయిన కదా దేవి, నాకు లేకపోయిన కదా.
నాథ, మీరిప్పట్టున ధైర్యము వహించి, మీరిప్పట్టున ధైర్యము వహించి నా మనవి యొక్కింత ఆలింపుడు స్వామి.
ధైర్యం వహించి,
కాలగతి కాలగతి సర్వ సంపదల్ గోలు పోవా, మిగులు సిరి నాకు మీరును మీకు నేనే.
అవును దేవి,
నాథ, కాలగతి సర్వసంపదలు కోల్పోయినను, కాలగతి సర్వసంపదలు కోల్పోయినను మిగిలిన సిరి, మిగిలిన సిరి నాకు మీరు, మీకు నేనే కదా స్వామి.
అవును దేవి.
కానా మనసగా
దేవి
మనసగా నన్ను ఏ కలవానికేని అమ్ముకొనుడు.
దేవి, అంతటి రాజచంద్రులకు ఆత్మజమై కగుభంత కాంతయ శ్రాంతయ సో విశాలుని త్రిశంకు నృపాలుని ఇల్లు జొచ్చి పాశ్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన గేస్తురాండ్ర మేల్బంతివి నిన్ను ఒక్కనికి ఒక్కనికి బానిసగా తెగ నమ్ముకొందునా. ఆ ఆ ఆ
ప్రాణేశ్వర, నీ చెమ్మని సంకోచింపవలదు స్వామి, నీ చెమ్మని సంకోచింపవలదు నాథ. సత్య ప్రతిష్టక ఎనర్చు నీచ కృత్యములన్నీ సగౌరవములయగు. నేను మీకు చెప్పవలినా, నేను మీకు చెప్పవలినా స్వామి?
కఠిన కర్ముండవు నేను ఎంతకు చాలను దేవి, ఎంతకు చాలను. హృదయమా హృదయమా నేటితో అభిమానమును వదిలివేయము. హృదయమున హృదయమున ఎగ్గు సిగ్గులల్ వదిలివే అంతటి రాజచంద్రునకు ఆత్మజవై కకుభంత కాంత యశ్రాంత యశో విశాలునే త్రిశంకు నృపాలును ఇల్లు జొచ్చి భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన గేస్తురాండ మేల్బంతివి నిన్ను నా హృదయమున ఎగ్గు సిగ్గుల వదలివేసి దాసిగా నిన్ను నిన్ను అమ్ముకోదలచినాడు వాడ వాడలా వాడవాడలా వాడవాడలా నిన్ను కొనువారి దేవి నిన్ను కొనువారి ఊర వెదకుకొని పోవుదము ముందు పదా పదా పదా. లతాంగి ఆ
ధనమిచ్చి కొనదగిన వారు ఇక్కడనే ఉన్నారు. నీ ఆగడములు సాధించి గట్టిగా ఎలంగెత్తి ఒక కేకవేయమయ్యా.
దేవి, నేనిప్పుడు ఏమని ఘోషింపవలెను?
క్రయధనమును అమ్ముకున్న వారు ఎట్లో అట్లే కదా స్వామి.
ఓ వారణాసి పౌరులారా, మరి నో భాగ్యవంతులారా, అయ్యలారా, ఈయమ గుణగణంబులు ఎట్టి వలన గుణముల దొంతి గుణముల దొంతి కల్కుల మేల్బంతి పుణ్యపింతుల ఈలు పున్న కోజబంతి అన్నుల తలకట్టుల యందు చామంతియగు నాదు ఇల్లాలిని, నాదు ఇల్లాలిని దయమాలి దయమాలి దాసిగా అమ్ముకోదలచినాడా వాడవాడలా చిరి చిరి రొక్కం విచ్చి చెల్వనుకునుడి. ఓ వారణాసి వారణాసి పౌరవరులార మీరు ఆ ఆ ఆ ఆ. మరీనో భాగ్యవంతులారా, ఈయమా జబదాటి ఎరుగది యువతీలలామంబు పతి మాట పతి మాట పతి మాట రతనాల పైడి మూట పతి మాట. హా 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 హా. అడుగు తప్పి ఎరుంగదు అయ్యలారా, అడుగు తప్పి ఎరుంగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి. అణుమాత్రమైన అణుమాత్రమైన బొంకను మాట ఎరుగదు. ఈ కలుసు విహీన నవ్వులకునైనా బొంకను మాట ఎరుగదు.
కోపం బెరుంగదో అయ్యలారా, కోపం బెరుంగది గుణ వితాన నితాంత వరులంత తను దూరుచున్న సుంత. కోపం బెరుంగదు ఈలతాంగి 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 సమస్త భూపాల మకుట భవ్యమని కాంతి శబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
నాథ, ఎందులకు సందేహించుచున్నారు స్వామి? అయ్యలారా, ఓ కాశీపుర పౌరులారా, మరియు భాగ్యవంతులారా, ఈలతాంగి ఈలతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి సబలిత పాదుడైనా సార్వభౌమునే సార్వభౌమునే శ్రీ శ్రీ శ్రీ
హరిశ్చంద్రు భార్య దాసిగా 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 ఈమెన్ కొనరయ్యా ఓ ధన్యులారా. ఆ ఆ ఆ ఆ.
వారణాసి వారణాసి పౌరులారా ఆ.